అనకాపల్లి జిల్లా కేంద్రంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆధ్వర్యంలో అమ్మవారి ప్రతిష్ట శతజయంతి మహోత్సవాలలో భాగంగా భక్తులు దాతల సహకారంతో సుమారు వంద కేజీల నూతన వెండి రథాన్ని తయారు చేయించారు. నూతన వెండి రథాన్ని రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ చేతుల మీదుగా వెండి రథాన్ని ప్రారంభించారు. ముందుగా వాసవి మాతకు ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆలయ ప్రతిష్ట శతజయంతి ఉత్సవాల్లో నన్ను కూడా పాల్గొనే అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ సభ్యులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. పేద ఆర్యవైశ్యులకు రిజర్వేషన్ కల్పించాలని ఆయనను కోరారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి గ్రామానికి పట్టణానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘనంగా సత్కరించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెండి రథం పట్టణ పొరవీధుల్లో ఊరేగింపు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వెండి రథానికి సహకరించిన దాతలకు టీజీ వెంకటేష్ చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెండి రథ ప్రాజెక్ట్ చైర్మన్ అర్రెపు కామేశ్వరరావు కామేష్, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్న రామసత్యనారాయణ, పైడా విద్యా సంస్థ చైర్మన్ పైడా కృష్ణప్రసాద్, వాసవి సత్ర సముదాయ ప్రధాన కార్యదర్శి ఇల్లూరి లక్ష్మయ్య, ప్రముఖ పారిశ్రామికవేత్త రాయపూడి గణేష్, రథశాలను ప్రారంభించిన గ్రంథి శ్రీనివాసరావు, ప్రతిష్ట శత జయంతి ఉత్సవముల chairman Korukonda Buchiraju, co chairman doctor Granthi Seshukumar, ఆలయ అధ్యక్షులు బిళ్లపాటి కృష్ణకుమార్, కార్యదర్శి కొరుపోలు జగదీశ్వరరావు, కోశాధికారి శ్రీధరాల సోమరాజు, ఉత్సవ కమిటీ చైర్మన్ ఉప్పల శ్రీనివాసరావు, వెండి రథ ప్రాజెక్ట్ సభ్యులు ఉప్పల రవిరామ్ జవహర్, గుంపిన రమేష్ గుప్తా, తాడికొండ నూకయ్య శెట్టి, ఉప్పల శ్రీరామ్, కొత్తూరు లక్ష్మాజీ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
వెండి రథం చేయించడం, ఆ వెండి రథాన్ని మాతో ఇనాగ్రేట్ చేయించడం ఆ కమిటీ వారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నూరు సంవత్సరాలు పండగ చేసుకుంటా ఉన్నాం. ఈ టెంపుల్ కట్టి నూరు సంవత్సరాలు అయింది. ఎంతోమంది దాతలు నా కుడి పక్క, నా ఎడం పక్క, వీళ్ళంతా దాతలు, వీళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఈ దా దాన ధర్మాలు చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రాపర్టీ మూడు వందల కోట్ల రూపాయలు పరిస్థితులు అవుతుంది. కానీ ఎంత ప్రాపర్టీ పెరిగినా చాలా ఏరియాస్లో మా ఆర్యవైశ్యులు ప్రాపర్టీని కాపాడుకుంటున్నారు. అందుకే ప్రాపర్టీసు అమ్మవారి ప్రాపర్టీస్ ప్రభుత్వ ఆధీనంలో ఉండరాదని ఆ రోజు రోశయ్య గారు పెద్దలు వారికి అందరూ మేము మెమరాండం ఇవ్వటం, ఆయన్ని ఆచరణలో పెట్టడం, ప్రభుత్వ కబంధ హస్తం నుంచి కన్యకాపరమేశ్వరి టెంపుల్స్ తీసేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అన్ని ప్రాంతాల్లో ఇటువంటి మంచి ధర్మం చేసేవాళ్ళు కమిటీలో లేరు. తిరుపతిలో ఉన్నారు. తిరుపతిలో వందల కోట్ల ఆస్తి కబ్జా అయింటే దాన్ని రిలీజ్ చేయించి, ఆ ప్రాపర్టీని రిలీజ్ చేసి, ప్రాపర్టీలో ఉండే వాళ్ళని వికేట్ చేయించి, అక్కడ సత్రం అంటే ఒక విల్లా సీతమ్మ గారి విల్లుకు అనుగుణంగా కట్టాలని ముందుకు పోతుంటే కొందరు ఆ కమిటీలో దూరి అది మాకు సంబంధం అని వాళ్ళ పెళ్ళాము బిడ్డలతో లీజులు తీసుకుంటున్నారు. రోసయ్య గారికి ఆశ అనుగుణాలకు ముందుకు పోవటం లేదు. ఇటువంటి వాళ్ళు ఉన్నంత వరకు కొద్దిగా ఎక్కడైనా ఊరైనాక వాళ్ళ కాడ అనేది ఉంటుంది. సో ఇటువంటి ధర్మకార్యాలు చేసే దగ్గర కొంతమంది పనికిరాని వాళ్ళు ఉంటారు. వారిని కూడా చట్టపరంగా ఏదైనా యాక్షన్ తీసుకునే విధానంలో తీసుకునేయాలని ప్రభుత్వానికి విన్నవిస్తాము. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్యవైశ్య సోదర సోదరిమణులు రోశయ్య గారి ఆయన దీవెనలతో ప్రభుత్వ కబంధస్తంతో ముందుకు పోతూ లేకుండా ముందుకు పోతున్న ఈ ఇటువంటి కమిటీలందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ నూరు సంవత్సరాల పండుగలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసేదానికి పిలిపించి గౌరవించినందుకు, అమ్మవారి ఆశీస్సులు నాకు కూడా కలుగజేసేదానికి ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ కమిటీ ముఖ్యులు శ్రీ కృష్ణకుమార్ గారు అధ్యక్షులు, వారి సహచరులు, అలాగే ప్రసాద్ గారు వచ్చారు, అలాగే పెద్దలు శ్రీనివాసులు గారు వచ్చారు. వీరందరూ ఇంకా చాలామంది రైట్ లెఫ్ట్ ఉన్నారు. గణేష్ గారు ఉన్నారు, దుబాయ్ నుంచి వచ్చారు, అలాగే ప్రత్యేకంగా వారి ఫ్యామిలీతో. వారందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.